హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో కొవ్వూర్ మెహరస్థాన్కి సంబంధించిన ఒక విషయాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దానికంటే ముందుగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని మెహర్ బాబా వారి వీడియోస్ కోసం మా ఛానల్ని ప్రతిరోజు విజిట్ చేస్తూ అయితే ఉండండి. ఇంకా విషయానికి వస్తే మాత్రం ఇక్కడ మనం చూస్తున్న విగ్రహం అయితే మెహర్ బాబా వారు ఆయనే దగ్గర ఉండి ఇంచ్ టు ఇంచ్ బొటన వేలు దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా అన్నీ ఆయన దగ్గరుండి చేయించిన విగ్రహమేనండి ఈ పంచలోహ విగ్రహం. అంతేకాకుండా ఈ దేవాలయాన్ని కోడూరి కృష్ణారావు గారు రత్తమ్మ దంపతులు చేతుల మీదుగా ఈ మెహరిస్తాన్ని నిర్మించడం అయితే జరిగిందండి. మెహర్ బాబా వారికి చెప్పి ఆయన అనుమతి తీసుకుని ఈ దేవాలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. అలాగే మెహర్ బాబా వారు ఆయన సజీవంగా ఉన్నప్పుడు నేను దర్శించుకోలేకపోయాను అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కొవ్వూరు మెహరస్థాన్కి వచ్చి బాబాని దర్శనం చేసుకుని ఆయన పాదాల మీద పడి దండం పెట్టుకుంటే మాత్రం మనకి రియల్గా బాబావారు సజీవంగా ఉన్నప్పుడు మనం వచ్చి ఎలా అయితే ఫీల్ అవుతామో ఆ ఫీలింగ్ అయితే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరికి కలుగుతుందండి. నాకైతే మాత్రం తప్పకుండా అదే ఫీల్ ఉంది. నేను అదే విషయాన్ని నేను మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే చేస్తున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై.